సైదాపురం మండలంలోని పలు ఎరువులు, పురుగుమందుల దుకాణాలను శనివారం మండల వ్యవసాయ కోవూరు వ్యవసాయ సహాయ సంచాలకురాలు అనిత తనిఖీ చేశారు. మండల కేంద్రమైన సైదాపురంలోని పలు పురుగుమందుల దుకాణాలను శనివారం ఆమె తనిఖీ చేశారు. ముందుగా దుకాణాలలో నిల్వ ఉన్న పురుగుమందులను, స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు. ఈ సందర్భంగా కోవూరు ఏడీఏ అనిత మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు Rythanna Meekosam కార్యక్రమాలను ప్రతిష్టాత్మకంగా చేపడుతుందని, ఈ కార్యక్రమం ద్వారా రైతులకు వ్యవసాయంపై భరోసా కల్పించడమే ప్రధాన ఉద్దేశమని చెప్పారు. రైతులు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలని ఆమె సూచించారు. ఆమె వెంట మండల వ్యవసాయ అధికారిని హైమావతి, వ్యవసాయ సిబ్బంది మరియు దుకాణదారులు పాల్గొన్నారు.
కోవూరు సహాయ వ్యవసాయ సంచాలకులుగా నేను పనిచేయడం జరుగుతూ ఉంది. సో ఈరోజు నేను సైదాపురంలోని ఈ ఎరువుల దుకాణాలని ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం జరిగింది. దీనిలో భాగంగా అంటే రబీ సీజన్లో మెయిన్గా సీజన్ స్టార్ట్ అయింది. రైతు సోదరులందరూ కూడా నారుమళ్ళు పోసుకుని నాట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వము రైతు భరోసా కేంద్రాల ద్వారా, సొసైటీల ద్వారా, తర్వాత ప్రైవేట్ డీలర్ల ద్వారా కూడా యూరియా అందిస్తూ ఉంది. ఈ యూరియా పంపిణీ ఏ విధంగా జరుగుతుంది, యూరియా అందరికీ రైతులందరికీ అందుతుందా లేదా, డీలర్లు కానీ రైతు సేవా కేంద్రాలు, సొసైటీలు అన్నీ కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారా, స్టాక్స్ వచ్చినవి రైతులకు అందిస్తున్నారా లేదా అనే దాని మీద ఇన్స్పెక్ట్ చేయడానికి నన్ను డిప్యూట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఎరువుల దుకాణాలన్నింటినీ అన్నింటినీ కూడా మరి ఇన్స్పెక్ట్ చే చేయడానికి రావడం జరిగింది, చేస్తూ ఉన్నాము. సో రైతులందరికీ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా, యూరియా కొరత లేకుండా కార్డుల ద్వారా కూడా ప్రభుత్వం పంపిణీ చేయడానికి ఒక ఎకరాకి మూడు బస్తాల చొప్పున పంపిణీ చేయడానికి ప్రణాళిక సిద్ధపరిచింది. కాబట్టి ఏ రైతు సోదరుడు కూడా ఇబ్బంది పడకూడదని అన్ని అన్ని పద్ధతుల ద్వారా యూరియాను రైతులకు అందించాలనే ఉద్దేశంతో కరెక్ట్గా ఇస్తున్నారా లేదా, పంపిణీ సరిగ్గా జరుగుతుందా లేదా అనే దాని మీద ఈరోజు ఈ సైదాపురం మండలంలో ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం జరిగింది. డీలర్ల దగ్గర ఎక్కువగా రా లేవు. సో ఇప్పుడే తీసుకురా తీసుకొస్తాము ఒక వన్ వీక్లో అని చెప్పారు. అంటే మేమంటే మేము ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ ద్వారా ఏంటంటే సొసైటీలు, రైతు సేవా కేంద్రాల ద్వారా అంటే ఫస్ట్ కోటాని ముందుగా అందించాలనే ఉద్దేశంతో మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే మూడు కోటాల్లో ఒక ఒకటిన్నర కోటా కానీ రెండు కోటాలు కానీ మరి రైతు సేవా కేంద్రాల ద్వారా ఇవ్వడం, రెండో కోట మూడో కోట తప్పనిసరిగా రైతులైతే ప్రైవేట్ డీలర్ల దగ్గర తీసుకోవాల్సిందే. కాబట్టి ఇప్పుడు మేము ఇస్తున్నామని చెప్పేసి అని ప్రైవేట్ డీలర్లు ఇక ఒక వన్ వీక్ టెన్ డేస్లో కూడా వారికి కావాల్సిన ఎరువులన్నీ కూడా పంపిణీ చేయడానికి సిద్ధపరచడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడైతే అంత మేర యూరియా స్టాక్ అనేది చాలా తక్కువగానే ఉంది, ఇప్పుడే తీసుకొస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. సుఖీభవ అనేది పంతొమ్మిదో తారీఖు వేయడం జరిగింది. సో దాన్ని రాని వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే అంటే రేపు సోమవారం నుంచి కూడా గ్రామాల్లో ఆరు రోజులు ప్రతి ఇంటికి కూడా మరి వ్యవసాయ మరి అనుబంధ శాఖ అధికారులు సెక్రటేరియట్ లెవెల్లో వాళ్ళందరూ కూడా గ్రామాలని గ్రామంలో ప్రతి రైతు కుటుంబాన్ని సందర్శించబోతా ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళు వచ్చినప్పుడు తెలియపరిచినట్లయితే వాళ్ళకి ఒక గ్రివెన్స్ మాడ్యూల్ ఇచ్చి దానిలో మనము మేము పంపించడం జరుగుతుంది పైన అధికారులకి. సో తద్వారా మరి మీరందరూ కూడా రైతు సోదరులందరూ కూడా పొందాలి. అంటే కరెక్ట్గా రావాలి అని అంటే వీళ్ళ యొక్క మీ యొక్క పొలానికి రైతు ఆధార్ లింక్ చేయించుకోవాలి, తర్వాత ఆధార్ని బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయించుకోవాలి, తర్వాత ఫోన్ నెంబర్ని ఆధార్కి లింక్ చేయించుకోవాలి. ఈ పద్ధతుల్లో మూడు మిస్ అయితే రావడం ఆగిపోతుంది. కాబట్టి రైతు సోదరులు కూడా దీన్ని జాగ్రత్తగా చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ యొక్క ఆధార్ వాళ్ళ పొలానికి లింక్ కాకపోతే, పొలం ఉన్నా కూడా వెబ్ల్యాండ్లో లింక్ కాని పక్షంలో చూపించదు కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత సాధికార సర్వే అంటే ఏదైతే సెక్రటేరియట్ స్టాఫ్ వాళ్ళు జిఎస్డబ్ల్యూఎస్ సర్వే అని జరుగుతూ ఉందో ఆ సర్వేలో కూడా తప్పనిసరిగా వీళ్ళ కుటుంబాన్ని నమోదు చేయించుకోవాలి. ఇవి కనుక ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా అన్నదాత సుఖీభవ అందించబడుతుంది. సోమవారం నుంచి శనివారం వరకు అంటే ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా Rythanna Meekosam అనే ఒక కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడతా ఉంది. సో దీనిలో భాగంగా ప్రతి ఒక్క రైతు కుటుంబాన్ని వ్యవసాయ మరియు అనుబంధ శాఖ అధికారులు, గ్రామ స్థాయిలో ఉన్న అధికారులు అందరూ కూడా సందర్శించడం జరుగుతూ ఉంది. అంటే రైతులకు ఒక భరోసా ఇవ్వడం, ఏ పంటలు వేసుకోవాలి, మన నేలకి ఏ పంటలు అనుకూలము, మన నేల స్వభావం ఎలా ఉంది అంటే ఇవన్నీ కూడా డేటా కలెక్ట్ చేశాము. సో ఆ కలెక్ట్ చేసిన డేటా అంతా కూడా ఆ రైతుల యొక్క ఇన్ఫర్మేషన్ ఒక యాప్లో పొందుపరిచి వాళ్ళందరికీ చెప్పడము. సో ప్రభుత్వం భరోసా ఇస్తుంది, మార్కెట్ సదుపాయాలు కల్పిస్తుంది. తర్వాత సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో చేసుకున్నట్లయితే దాన్ని అధిక రేట్లకి అమ్ముకోవచ్చు. ఈ విధంగా మాకు మనకి అంటే ప్రభుత్వం చేసే కార్యక్రమాలు అంటే డ్రిప్పు, స్ప్రింక్లర్ ఇరిగేషను, తర్వాత మామిడి సపోటా తోటలు, అలాగే ఇక్కడ ఎక్కువైతే సైదాపురంలో నిమ్మ తోటలు ఉంటాయి. ఆ నిమ్మ తోటలను అట్లానే ఉంచకుండా మధ్యలో వేరే వేరే మినుము కానీ పెసర కానీ లేకపోతే కూరగాయ పంటలు పండించుకోవడము, దానికి డ్రిప్ ఇరిగేషను, స్ప్రింక్లర్ ఇరిగేషన్ పెట్టుకోవడము, ఏవైతే ప్రభుత్వం అందిస్తుందో ప్రతి ఒక్క స్కీమ్ గురించి కూడా ప్రతి రైతుకి తెలియాలని మరి ఈ కార్యక్రమాన్ని Rythanna Meekosam అని చెప్పే కార్యక్రమాన్ని చేపడతా ఉంది. దీనిలో అధికారులు మరియు ప్రజాప్రతినిధులు కూడా ప్రతి ఇంటికి తిరిగి తెలియపరుస్తారని ఈ కార్యక్రమం సోమవారం నుంచి మొదలవుతుందని తెలియపరుస్తా ఉన్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.